Vizianagaram జిల్లా దత్తిరాజేరు మండలం పెద్దమానాపురంలో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పెన్షన్లు పంపిణీ చేశారు. పెద్దల సమస్యలు అర్థం చేసుకుని పెన్షన్లను నాలుగు వేలకు పెంచిన ఘనత సీఎం చంద్రబాబుదని మంత్రి అన్నారు. రాష్ట్రంలో ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా పాలన సాగుతుందన్నారు. సీఎం చంద్రబాబు ఉద్యోగ కల్పనకు కృషి చేస్తున్నారని మంత్రి కొండపల్లి తెలిపారు.
నిన్నేందుకు తీసుకొచ్చా? పక్కన అక్కడ తోలుతాను, తీసుకెళ్ళిపోతే అక్కడ తీసుకో.
బాగున్నావా? ఎప్పుడు ఇల్లు?
పక్కన ఉండండి మీరు.
ఎవరు ఎవరు చూస్తున్నారు మరి?
పిల్లలు లేవరు, ఎవరు లేరండి, ఇద్దరు ఆడపిల్లలు. వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళు ఇక్కడే ఉన్నారండి, ఈ లైన్ లోనే ఉన్నారు.
వాళ్ళు చూసుకుంటారు.
అది మన
ఏమ్మా లేదు
ఏడకూడదు, ఏడకూడదు,
ఏడకూడదు
లేదు లేదు,
ఏడకూడదు.
పిన్ని,
ధైర్యంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి,
నిన్ను సంతోషంగా ఉంచడానికే సార్ వచ్చారు, నిన్ను కలవడానికి.
మేమందరం ఉన్నాము, సంతోషంగా మీ దగ్గరికి వచ్చారు.
మీ
ఏడ
నువ్వు శుభ్రంగా ఉండాలా, మళ్ళీ సార్కు ఓటేయాలి.
ధైర్యంగా
నువ్వు ఏడిస్తే అవదు.
మరి చూసుకుంటున్నావు అత్తని? నువ్వు ఇక్కడే ఉంటావా? ఇక్కడ ఇక్కడ ఎవరు ఉంటారా? అత్త ఒకరు ఉంటారా? ఆవిడ మీరు వచ్చేస్తుంటారా?
నువ్వు తాగుతున్నావట.
ఏం తిన్నావా ఇప్పుడు ఉదయం లేచి? ఏం తిన్నావా? గంజి పోయలేదు నీకు? మాట రాదు. పెన్షన్ మాకు ఉపయోగపడుతుందా మీకు?
కాక అతను పెంచిపోతే పెంచుతారు బాబు, అతను పెంచిపోతున్నాను ఎవరు పెంచుతారు?
అమ్మా, మీకు గౌరవంగా అందరికీ ఎవరికి భారం లేకుండా మీకు మీ మట్టుగా మీరు గౌరవంగా బతకాలి.
అంతే, ఒకరి మీద
మీరు అరవై ఎంత ఉంటుంది మీ వయసు?
అరవై సంవత్సరాలు, అరవై ఏమి డెబ్బై డెబ్బై దాటి
అరవై ఏళ్ళు మీరు పిల్లలు పెంచారు, పెద్దోళ్ళు చేశారు, మమ్మల్ని బాగా చూసుకున్నారు కాబట్టి ఇప్పుడు మంచి పౌరుడి కింద సీఎం గారు మీకు ఇమ్మని చెప్పారు.
మేము చిన్నప్పుడు
అమ్మా,
అక్క పెన్షన్ అందుకో సార్తో.
వెనక్కి తీసుకో.
కింద కింద.
కల్పించుకోవాలని మన గ్రామ సచివాలయం స్టాఫ్తో పాటు ఈ రోజు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా వెళ్ళి పబ్లిక్ని మీ అందరినీ కూడా మోటివేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే మీరు ప్రభుత్వంతో కలిసి పనిచేస్తేనే ఈరోజు అభివృద్ధి అనేది మనకు వస్తుంది. ఈరోజు ప్రభుత్వం ఎంత వరి పంట అయినా కొనడానికి రెడీగా ఉంది, కానీ దాన్ని మీకు పెద్దగా లాభసాటిగా రావట్లేదు. అందుకే మీరు చాలామంది మేజ్ క్రాప్కి వెళ్ళమని కానీ, లేకపోతే మన పామాయిల్లోకి వెళ్ళడం కానీ, లేకపోతే ఏదైనా ఎక్కువగా డబ్బులు వచ్చినటువంటి క్రాప్లో మీరు కన్వర్ట్ అవ్వగలిగితే ప్రతి సంవత్సరం కూడా రెండు పంటలు లేకపోతే మూడు పంటలు వచ్చే పరిస్థితి ఉంటుందనేది గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన. ఎందుకంటే ఈరోజు ర్యాలీ పరంగా మేము చేసి మిమ్మల్ని మేము ప్రోత్సహించి మిమ్మల్ని ప్రభు ప్రభుత్వంతో ప్రభుత్వం ఆలోచనతో పనిచేయడానికి మిమ్మల్ని సహకరించమని కోరడానికని మేము గత వారం రోజులుగా మేము పబ్లిక్లో వెళ్ళడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈరోజు మీరు వస్తేనే మేము ప్రభుత్వం ఇంకా పరిగెట్టచ్చు. ఈరోజు యువకులు ఉన్నారు, ఎంతో మంది ఇంజనీర్లు అవుతున్నారు, ఐటీఐ కాలేజీలు ఉన్నాయి. ఆ ఐటీఐ కాలేజీలకి ఇంజనీరింగ్ కాలేజీకి ఎంత దారుణమైన స్థితికి తీసుకెళ్లారంటే ఈరోజు కాలేజీ వ్యవస్థ కూడా రన్ చేయడానికి కూడా చాలా ఇబ్బంది అయిన సిచ్యువేషన్కి వెళ్ళిపోయారు. ఈరోజు పిల్లలకి నాణ్యమైన చదువు చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఆ చదువు కోసం అని చెప్పి ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ తీసుకురావడం, నైపుణ్యత పెంచడం, అంతేకాకుండా ట్రైనింగ్లు ఇవ్వడం, ఇవన్నీ కూడా యువకులు కల్పిస్తే ఈరోజు ఒక కంపెనీ కానీ ఇక్కడికి వస్తే ఉద్యోగం చేసే వ్యక్తి కూడా మన దగ్గరికి రెడీగా ఉండాలని ఒక ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారు. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక స్థితిగతులు అన్నీ కూడా ఎంత ఇబ్బంది ఉన్నా కూడా అవేవి కూడా మీకు కష్టం కలిగించకూడదని గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక మంచి పరిపాలన మన రాష్ట్రానికి అందజేస్తున్నారనే విషయం నేను చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే నాకు తెలుసు రాష్ట్రం ఎంత దారుణమైన స్థితికి వెళ్ళిపోయింది అనేది. గత పాలకులు చేసినటువంటి నిర్వీర్యం ఎంత దారుణం అంటే ఆర్థిక నిర్వీ ఆర్థికంగా రాష్ట్రం ఇబ్బంది పడడమే కాకుండా ఎటువంటి డెవలప్మెంట్, ఎటువంటి రాష్ట్ర భవిష్యత్తు, యువకులకి భవిష్యత్తు అనేది ఈ రాష్ట్రానికి లేకుండా పరిపాలన చేయడం జరిగింది. పంతొమ్మిది తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు సంవత్సరంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన బాధ్యత తీసుకున్నప్పుడు ఒక ఆర్థికమైనటువంటి ఇబ్బంది ఉంది. ఆ ఇబ్బందులన్నీ కూడా సరిచేసి రెండు తొంభై నాలుగు తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు ఒక మంచి పరిపాలన మన రాష్ట్రానికి అందజేశారు. ఎంతోమంది ఐటీలో ఎంప్లాయ్మెంట్, ఐటీలో ఉద్యోగాలు సంపాదించారు. నాతో పాటు వాళ్ళందరూ ఉద్యోగాలు చేశారు. ప్రతి కుటుంబానికి ఒక IT ఉన్నటువంటి వ్యవస్థని ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చారు. మరి అలాగే విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో కూడా సంక్షోభం వచ్చింది మన రాష్ట్రానికి. సంక్షోభం వచ్చినప్పుడు మళ్ళీ మన ఆయనకి పరిపాలన అందజేసి రాష్ట్రాన్ని పరిపాలన చేయండి, ఒక మంచి ఆదర్శమైనటువంటి రాష్ట్రం కింద తయారు చేయాలని మనందరం ఆయన కలిపి ఓటేసి గెలిపించాం. అప్పుడు కూడా ఆయన అహర్నిశలు కష్టపడి తెలంగాణ కన్నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మిన్న, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి మిన్న, ఆంధ్రప్రదేశ్లో భవిష్యత్తు ఉందనే దశగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లి ఒక మంచి పరిపాలన పద్నాలుగు నుంచి ఇరవై పంతొమ్మిది వరకు చేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు.
ఆ కాలంలో చాలా మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చాయి, గ్రామాలు అభివృద్ధి చెందాయి, మన రైతు వారికి అభివృద్ధి జరిగింది. ఇవన్నీ కూడా పద్నాలుగు నుంచి పంతొమ్మిది జరిగాయి. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఏం చేశారు? అన్ని డిపార్ట్మెంట్లు కూడా అభివృద్ధి లేకుండా పోయింది. స్కూల్స్ నాడు నేడు అని చెప్పారు, పిల్లలు మాత్రం ఏది చేసుకుందాం అన్నా కూడా ఈరోజు ప్రభుత్వం చాలా పెద్ద ఆలోచనతో వాళ్ళకి ఎవరికి కూడా మధ్యస్థ వ్యక్తి లేకుండా బ్యాంక్ సిఆర్పి అనే వ్యక్తి ఎవరైతే కమ్యూనిటీ రిసోర్స్ పర్సన్ ఉన్నారో ఒక మహిళను తీసుకొచ్చి ప్రతి ఇంటికి వెళ్ళి సర్వే చేసుకొని ఆ మహిళకి ఎంత లోన్ కావాలంటే అంత లోను బ్యాంక్ డైరెక్ట్గా ఇచ్చే పరిస్థితి ఈరోజు ప్రభుత్వం కల్పిస్తా ఉంది. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే వ్యవస్థని పూర్తిగా మళ్ళీ తప్పుగా పడినటువంటి వ్యవస్థని పూర్తిగా సరైన దారిలో తీసుకెళ్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారి పరిపాలన గురించి నేను మాట్లాడాను. ఈరోజు గజపతినగరం నియోజకవర్గంలో నేను ఎలక్షన్ క్యాంపెయిన్లు ఉన్నప్పుడు చాలా మంది యువకులు డ్రగ్స్ బారిన పడ్డారు. డ్రగ్స్ తీసుకొని గొడవలకు వెళ్ళేవారు, కేసులు వచ్చాయి. ఈరోజు ప్రభుత్వం వచ్చిన వెంటనే డ్రగ్స్ని కఠినంగా శిక్షించడమే కాదు, డ్రగ్స్ అనేది ఇక్కడ ఎవరు కూడా అమ్మకూడదని అవేర్నెస్ తీసుకొచ్చి పిల్లలకి అవేర్నెస్ క్రియేట్ చేసి, స్కూల్స్లో అవేర్నెస్ క్రియేట్ చేసి, ర్యాలీలు కండక్ట్ చేసి అది ఎంత ప్రమాదమైన విషయం అనేది పది మందికి తెలిసేలా చేయడం జరిగింది. గత పాలకులు మద్యం మీద వ్యాపారం చేశారు. రాష్ట్రంలో ఉన్నటువంటి మద్యం మద్యం తయారు చేసే కంపెనీలన్నీ కూడా వాళ్ళు తీసుకొని వాళ్ళు మద్యం తయారు చేసి ఈరోజు నాసిరకం మద్యం తయారు చేసి ప్రజల ఆరోగ్యం మీద ప్రయోగాలు చేశారు. నాకు తెలుసు, పెన్షన్ ఇస్తున్నారు. ఈ జిల్లా ఈ నియోజకవర్గంలో సుమారు తొమ్మిది వేల ఐదు వందల మంది విడోస్ ఉన్నారు మన నియోజకవర్గంలో గజపతినగర్లో. ఎంత బాధాకరం, ఆరోగ్యరీత్యా చనిపోతున్నా ఉన్నారు. మద్యం ఏదైతే గత గత ప్రభుత్వం చేసిందో నాసిరకం మద్యం తాగడం వల్ల చాలా మంది అనారోగ్య పాలయ్యారు. చిన్న వయసులోనే చనిపోవడం కూడా నేను చూడటం చాలా బాధ అనిపించింది. ఈరోజు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తారు, మీరు నాణ్యమైన మద్యం ఇవ్వండి. కష్టపడి ఉదయం అంతా కష్టపడి పనిచేసిన వ్యక్తి పడుకోవడానికి ఇబ్బంది పడుతున్నారని వాళ్ళు కొంచెం అలవాట్లో ఉన్నారు. వాళ్ళు మద్యం తగ్గించాలి, అలాగే నాణ్యమైన మద్యం మద్యం అనేది ఇవ్వాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన. ఎందుకంటే గత పాలకులు దాన్ని కూడా వ్యాపారం చేశారు. ఈరోజు మీరు చూసుకుంటే మైనింగ్ కూడా శాండ్ గతంలో ఫ్రీ, గతంలో ప్రతిదానికి శాండ్ దొరకాలంటే ఆ డౌన్ ఏజెంట్ పట్టుకొని ఐదు వేలు పదివేలు ఇస్తే కానీ శాండ్ దొరికే పరిస్థితి కాదు. ఈరోజు మనకి మానాపురం పక్కన శాండ్ ఉంది కానీ మనకి ఇబ్బంది లేదు. కానీ కొన్ని గ్రామాల్లో అయితే పదిహేను వేలు ఇరవై వేలు ముప్పై వేలు కూడా శాండ్ దొరికేది కాదు. ఈరోజు మా శాండ్ ఫ్రీ చేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఎవరైతే ఈ కూలీ నాలి లేకపోతే మేస్త్రి పనులు చేస్తారో వాళ్ళకి ఉపాధి పెరిగేలాగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు పనిచేశారు. మరి అత్యధిక మెజార్టీ ఇచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎలక్షన్స్ ముందు అంతగా బలం మాకు లేకపోయినా పది మంది కలిసి, పది నాయకులు కలిసి మీ అందరికీ ఈ గ్రామం అభివృద్ధిలో బాగా తీసుకెళ్తాము, అన్ని విషయాల్లో మేము పట్టించుకుంటాము, ఒకసారి మంచి నాయకత్వం ఇస్తామని అందరూ కూడా నిలబడితే వాళ్ళందరి తరఫున నాకు మీరు ఓటేసి నన్ను గెలిపించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ప్రజలకి కష్టం లేకుండా అటు అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళ కింద తీసుకువెళ్ళి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్ర పరిపాలనని వేగవంతం చేస్తున్నారు. రాష్ట్రానికి అన్యాయం జరిగింది. తెలంగాణ అభివృద్ధి అంతా కూడా తెలంగాణలో ఉండిపోయింది. మన రాష్ట్రంలో ఉన్నటువంటి యువకులకి భవిష్యత్తు లేకుండా పోయింది. ఈరోజు నాకు వచ్చినటువంటి ఫిర్యాదుల్లో ఎక్కువ మంది మా పిల్లాడికి ఉద్యోగం కావాలి, మా పిల్లాడికి భవిష్యత్తు కల్పించండి అని వచ్చినటువంటి రిక్వెస్ట్లు ఎక్కువ ఉన్నాయి. అంటే మన రాష్ట్రం ఎక్కడికి వెళ్ళిపోయిందన్న సంగతి మీరు గమనించాలి. ఈరోజు ఒక ఉద్యోగం చేసుకోవాలంటే ఒక ఉద్యోగానికి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి ఒక ఆరుగురు మంత్రులను ఒక సబ్ కమిటీకి ఫామ్ చేసి ప్రతి నెల మమ్మల్ని అడుగుతున్నారు, ఎన్ని ఎన్ని ఉద్యోగాలు కల్పించగలుగుతారు, ఎంతమంది మీరు ఉపాధి